శాస్త్రం ఇంకో మాట చెప్పారు, ధర్మాధర్మముల యొక్క స్వరూపాన్ని నీవుగా తీర్మానం చెయ్యటానికి నీకు శక్తి లేకపోయినా పెద్దలు ఏదైతే ధర్మ మార్గాన్ని చూపిస్తారో దాంట్లో నడువు నువ్వు. ఏ తత్ర బ్రాహ్మణా సమ్మర్షినః యుక్తా ఆయుక్తా అలోక్షా ధర్మకామా స్యుః యథా తే తత్ర వర్తేరన్ తథా తత్ర వర్తేథా. నీకేమన్నా సందేహం వచ్చిందంటే ఎలా చెయ్యాలి అనే సందేహం వచ్చిందంటే ఆ సందేహాన్ని నీ అంతటా నువ్వు శాస్త్ర పుస్తకం తీసుకొని పరిహారం చేసుకుంటే యోగ్యత నీకు లేకపోవచ్చు, దానివల్ల ప్రమాదం ఏం లేదు. పెద్దవాళ్ళు ఆ విషయంలో ఏ విధంగానైతే నడుచుకుంటున్నారో ఆ విధంగా నడువు చాలు, నీకు శ్రేయస్సు అవుతుంది అని శృతియే చెప్పింది. కాబట్టి ఏ విధంగానూ మనం ధర్మం విషయంలో ఉపేక్షాభావంతో ఉండటానికి వీల్లేదు. యథాశక్తి, మన యొక్క శక్తికి తగినట్టుగా, ఎవరిని నీ శక్తికి మించి ధర్మం ఆచరించమని ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. ఇంకోటికి దానం చేయమన్నది శాస్త్రం. ఎంత చెయ్యాలి, నీ చేతిలో ఎంత ఉందో అంత. ఒక ఆయన 1,00,000 రూపాయలు డొనేషన్ చేసి నువ్వు 1,00,000 రూపాయలు డొనేషన్ ఇవ్వని ఎక్కడా లేదయ్యా బాబు. నీ చేతిలో 10 రూపాయలు ఉన్నది, 5 రూపాయలు నువ్వు డొనేషన్ ఇస్తే చాలు. ఆయన 1,00,000 రూపాయలు ఇచ్చిన వాడికి ఎంత పుణ్యమో నీకు అంతే పుణ్యం. ఆయన శక్తికి తగినట్టు ఆయన చేశాడు, నీ శక్తికి తగినట్టు నువ్వు చేసావు, ఇద్దరికీ ఒకటే పుణ్యం. కానీ ఆయన 1,00,000 రూపాయలు ఇవ్వడానికి శక్తి ఉన్నవాడు 10 రూపాయలు ఇచ్చాడంటే మనకు ఆయన పుణ్యం రాదు. ఆయనకు 1,00,000 ఇవ్వడానికి శక్తి ఉన్నది కాబట్టి ఆయన 1,00,000 ఇవ్వాల్సింది. నీకు ఆ శక్తి లేదు, నువ్వు కేవలం 5 రూపాయలు చాలు, నీకు పుణ్యం వస్తుంది. కాబట్టి శాస్త్రం నువ్వు యథాశక్తిగా నీ యొక్క శక్తిని, అవకాశాన్ని, సామర్థ్యాన్ని అనుసరించి నువ్వు ధర్మాచరణ చేసి శ్రేయస్సును పొందు అని చెబుతున్నది. ఆ శాస్త్రం యొక్క ఉపదేశాన్ని మాత్రం మనం సర్వదా మనస్సులో ఉంచుకోవాలి, అదేవిధంగా ఆచరించాలి, శ్రేయస్సును పొందాలి. మన పూర్వులు ఇదే మార్గంలో వచ్చారు కదా. ఎవళ్ళని అడిగినా మీ తండ్రి తాత, మా తాతగారు త్రికాల సంధ్యాము, షట్కాల శివపూజలు, నిరతాన్నదాత అని ప్రతి ఒక్కరు చెప్పుకుంటూనే ఉంటాం. ఆయన ఇంట్లో అతిథికి భోజనం పెట్టకుండా ఆయన భోజనం చేసిందే లేదు. మీ తాత ముత్త మీరేం చేస్తున్నారు? ఎవడో ఒక అతిథిగా ఏమన్నా పెట్టారా ఒకరోజన్నా? మీ తాతగారు చేశాడు, ముత్తాతగారు చేశాడంటే లాభం ఏముంది? మీరు ఆ పని చేయొద్దు.
కాబట్టి ఏదైతే మన తాత ముత్తాతలు ఆ ధర్మాన్ని అనుసరించి శ్రేయస్సును పొందారో వాళ్ళ యొక్క వంశంలో పుట్టినటువంటి మనకు కూడా అదే ఆచరణీయమవుతుంది. దానివల్లనే మనం శ్రేయస్సును పొందవలసిందే తప్ప వేరే మార్గం లేదు. ఈ ధర్మాన్ని ప్రబోధం చేయటానికే భగవత్పాదులు అవతరించారు. ఈ చతురామ్నాయ పీఠ స్థాపన చేశారు. మీరు ఎల్లకాలమందు జనులకు ధర్మ ప్రబోధం చేస్తూ ఉండాలి అని ఆ పీఠాల్లో తాము ప్రతిష్ఠించినటువంటి శిష్యులకు ఆదేశం చేశారు. అదేవిధంగానే ఈ ధర్మ ప్రచారం చేయటం అనేటటువంటి జరుగుతున్నది. నేను భాగ్యనగరం వచ్చి 20 ఏళ్ళయింది. ఈ 20 ఏళ్లలో శృంగేరిలో అనేకమైనటువంటి కార్యములను చేయించడం జరిగింది. కానీ 20 ఏళ్ళు భాగ్యనగరం రాకుండా ఉన్నానే అన్నటువంటి చింత నాకు కూడా ఉంది. భాగ్యనగరానికి 20 ఏళ్ల తర్వాత వస్తున్నాను. ఇందాక మళ్ళీ ఎవరో చెప్పారు కదా, ప్రసాద్ గారు ఎవరో చెప్పారు, బాబు మళ్ళీ 20 ఏళ్ల తర్వాత రావాలి అని నియమం పెట్టుకోకండి అని. 20 ఏళ్ల తర్వాత ఇంక ఎట్టొస్తా, అప్పుడు 82 ఉంటుంది నాకు, అప్పుడు రావడానికి వీలు కాదు. కాబట్టి ఇంక 20 ఏళ్ళు సావకాశం చేయడానికి వీల్లేదు. కానీ మా భాగ్యనగరంలో ఉండేటువంటి శిష్యుల యొక్క శ్రద్ధాభక్తులు మాత్రం అవర్ణనీయమైనటువంటి. నేను ఈ 20 రోజులు మా నల్లగొండ శంకరమఠంలో చూస్తూ ఉన్నాను కదా, ఆ శ్రద్ధకు ఆ భక్తికి ఎంత ప్రశంస చేసినా చాలదు. అటువంటి సత్సంస్కారం కలిగినటువంటి శిష్యులు వేలాది సంఖ్యలో ఈ భాగ్యనగరంలో ఉన్నప్పుడు మిమ్మల్ని అప్పుడప్పుడు వచ్చి చూడాలి అనేటటువంటిది నా యొక్క ఆకాంక్ష కూడా. భగవంతుడు దాన్ని నెరవేర్చాలి అని నేను భగవంతుడిని ప్రార్థిస్తున్నా. దర్శనం పత్రిక 8 సంవత్సరాల నుంచి అత్యంత ఉపయుక్తమైనటువంటి సమాచారాన్ని మన ధర్మానికి ఏమాత్రం వ్యత్యాసం రాకుండా ఉండేటట్టు జనులకు ఆ ధర్మ విషయకమైన సమాచారాన్ని అందిస్తూ ఉన్నది. ఆ దర్శనం పత్రిక చేసే కృషికి నేను చాలా సంతోషించాను, వారి కృషిని అభినందిస్తున్నాను. అందుకే వారు తమరు హైదరాబాదులో ఉన్నప్పుడు, భాగ్యనగరంలో ఉన్నప్పుడు ఒక సార్వజనిక సభను మేము ఏర్పాటు చేస్తాం, తమరు వచ్చి ఆ సభలో మాట్లాడి వచ్చేటటువంటి భక్తులకు ఆశీర్వదించాలి అని అన్నప్పుడు నేను సంతోషంతో అంగీకరించాను. ఎందుకంటే దర్శనం పత్రిక వారు ఈ సభను ఏర్పాటు చేయటంలో కేవలం వారికి ధర్మం మీద ఉండేటటువంటి శ్రద్ధ, శృంగేరి జగద్గురువుల యందు ఉండేటటువంటి శ్రద్ధ, అనేక మంది భక్తులకు జగద్గురువుల వారి యొక్క సందేశాన్ని వినిపించాలి అనేటటువంటి ఆసక్తి, అవే వారి యొక్క ఈ ప్రార్థనకు కారణములు అనేటటువంటి దాన్ని నేను గ్రహించి తప్పకుండా చెయ్యండి మీ కార్యక్రమం, నేను వచ్చి ఆశీర్విస్తానని వచ్చాను. ఇవాళ ఈ కార్యక్రమాన్ని చాలా భవ్యంగా ఏర్పాటు చేశారు. అనేక మంది విద్వాంసులు, కవులు ఇక్కడికి వచ్చి తమ యొక్క శ్రద్ధను, భక్తిని ప్రదర్శించారు. అనేక మంది లౌకికులు, ఉన్నతోద్యోగులు అనేక మంది ఇక్కడికి విచ్చేసి మాకు ఆనందాన్ని కలిగించారు. మీకందరికీ నా యొక్క పరిపూర్ణమైన నారాయణ స్మరణపూర్వక ఆశీస్సులు తెలియజేస్తున్నాను. నేను హైదరాబాద్ వచ్చి 20 రోజులైంది. రేపటి రోజు హైదరాబాద్ నుంచి ప్రస్థానం చేయాల్సి ఉన్నది. మళ్ళీ వీలైనంత త్వరలో భగవంతుడు హైదరాబాద్ రావటానికి అనుగ్రహం చేయాలని భగవంతుడిని ప్రార్థిస్తూ మీకందరికీ మరొక్క మారు ఆశీస్సులు తెలియజెబుతూ, విశేషించి దర్శనం పత్రిక యాజమాన్యానికి ప్రత్యేకమైన ఆశీస్సులు అందజేస్తూ, నేడు అనేక దేవాలయాల నుంచి ఆయా దేవాలయ అధికారులు, అక్కడి వైదిక బృందం వచ్చి ఆయా దేవాలయ ప్రసాదాన్ని ఇక్కడ సమర్పించారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నా ఆశీస్సులను తెలియపరుస్తూ ఈ భాషణాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
ఇప్పుడు ఆదిశంకర చిత్ర లోగో శ్రీ జేకే భారవి గారు జగద్గురువుల కరకమలముల మీదుగా ఆవిష్కరింపజేస్తారు. జగద్గురువుల ఆశీస్సులు. ఇంకా ఎవరు ముందుకు రాకూడదండి దయచేసి. ఆదిశంకర చలనచిత్ర లోగో.
ధర్మాన్ని త్రికరణ శుద్ధితో ఆచరించడమే మానవ జన్మ సార్థకతకు మూలమని ప్రబోధించిన పూజ్య జగద్గురు శృంగేరి శంకరాచార్యుల వారికి శిరస్సాష్టాంగ నమస్కారాలు ఆచరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించే విధంగా మాకు అన్ని విధాల శక్తియుక్తులను ప్రసాదించి మమ్మల్ని లక్ష్య సాధనలో కృతకృత్యులుగా చేసిన పూజ్యశ్రీ భారతీతీర్థ మహాస్వామి వారికి సవినయ సాష్టాంగ ప్రణామాలు ఆచరిస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం మేము దిగ్విజయంగా నిర్వహించడంలో మార్గదర్శనం అందించిన శృంగేరి శారదాపీఠం అడ్మినిస్ట్రేటర్ గురు సేవాధురిణ డాక్టర్ విఆర్ గౌరీశంకర్ గారికి, జగద్గురువుల ఆంతరంగిక కార్యదర్శి శ్రీ కృష్ణమూర్తి గారికి, లింగన్నపేట సోదరులు రాధాకృష్ణ, గోపీకృష్ణ, మా ఆహ్వాన సంఘం నాయకులు శ్రీ పివిఆర్కే ప్రసాద్, శ్రీ వనం జ్వాలా నరసింహారావు గారు, శ్రీ కె అరవిందరావు గారు, శ్రీ ఎస్వి గోపీనాథరెడ్డి గారు, శ్రీ గురు మదనానంద శారదాపీఠం అధిపతి శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారు, వేదగాయత్రి అగ్రహారం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ ఎల్లా ప్రభాకర్ శర్మ గారు, రచనా టెలివిజన్ సంస్థల అధినేత తుమ్మల నరేంద్ర చౌదరి గారు, నమస్తే తెలంగాణ పత్రికాధిపతి శ్రీ సిఎల్ రాజం గారు, ధాత్రి కమ్యూనికేషన్స్ అధినేత శ్రీ మధుసూదన్ గారు, ఆంధ్రజ్యోతి పత్రికాధిపతి శ్రీ వేమూరు రాధాకృష్ణ గారు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ ఐవైఆర్ కృష్ణారావు గారు, తిరుమల తిరుపతి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారి శ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, స్వాగతపత్రం సమర్పించిన బ్రహ్మశ్రీ దోర్బల ప్రభాకర్ శర్మ గారు, స్వాగత గీతాన్ని ఆలపించిన ప్రముఖ గాయకులు శ్రీ గంగాధర శాస్త్రి గారికి, సాంస్కృతిక శాఖ సంచాలకులు శ్రీ రాళ్లబండి కవితాప్రసాద్ గారికి, అదేవిధంగా సనాతన ధర్మ సంస్కృతులు ముందు తరాలకు పదిలంగా అందించాలని అవిశ్రాంతంగా కలంతో యుద్ధం చేస్తున్న సీనియర్ జర్నలిస్ట్ శ్రీ ఎంవీఆర్ శాస్త్రి గారికి, శృంగేరి జగద్గురువుల విజయయాత్ర రాష్ట్ర కమిటీ అధ్యక్షులు శ్రీ రొడ్డం ప్రభాకర్ రావు గారికి, స్వాగత సమితి అధ్యక్ష కార్యదర్శులు శ్రీ ఎంవిఎస్ ప్రసాద్ గారికి, ఆర్డి శర్మ గారికి, డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారికి, సుధీష్ రాంభొట్ల గారికి, శ్రీ గాయత్రి పీఠం తత్వానంద ఋషీశ్వరులకు మల్లికార్జునరావు గారికి, దేవేందర్ రెడ్డి గారికి, ఇంకా ఎందరో మహనీయులకు సవినయంగా మనం మా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. ఈ గురువందనం అన్ని విధాల విజయవంతం కావడంలో ప్రతి ఒక్కరూ అందించిన సహకారం మరువలేంది. ఈ స్ఫూర్తితో దర్శనం ధర్మ పరిరక్షణ, ధర్మ వికాస ప్రసారాల కోసం మరింత అంకిత భావంతో ముందుకు వెళుతుందని సవినయంగా పునరంకితమవుతూ విరమిస్తున్నాం.
ఇప్పుడు అది ఏం జరిగిందని అందరు అడుగుతున్నారు, అది చెప్పండి. గురుగా అన్నమయ్య, రామదాసు, మంజునాథ సినిమాలు తీసిన జేకే భారవి
కొద్ది క్షణాల క్రితం గురువుగారు నిష్క్రమించడానికి ముందు అన్నమయ్య, మంజునాథ, శ్రీరామదాస్ చిత్రాలు దర్శకత్వం వహించి మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను సామాన్యుల ముంగుట్లోకి తీసుకెళ్లిన బహుముఖ ప్రజ్ఞాశాలి జేకే భారవి గారు పూర్తి చేసిన చలనచిత్రంగా రూపొందించిన శ్రీ ఆదిశంకర చిత్రం లోగోను గురువుగారు ఆవిష్కరించారు.
రామదాసు జేకే భారవి
అనంత కార్యవ్యగ్రతలో కూడా ధర్మం పట్ల గురువుగారికి ఉన్న మమకారాన్ని, మక్కువను మరోసారి నిరూపిస్తూ ఆదిశంకర లోగోను ఆవిష్కరించారు.
ఆ చిత్రం విజయం కావాలా మనం?
శ్రీమతి ఆ చిత్రం విజయవంతం కావాలని గురువుగారు మంత్రాక్షతలతో ఆశీర్వదించారు. ఈ చిత్ర నిర్మాత నారా జయశ్రీదేవి గారు, దర్శకులు శ్రీ భారవి గారు వేదికపై.
జగద్గురువులకి పాదాభివందనలు. మీరందరూ అన్నమయ్య, శ్రీరామదాసు, శ్రీ మంజునాథ చిత్రాలను చూసి నన్ను ఆశీర్వదించారు. ఇప్పుడు స్వీయ దర్శకత్వంలో జగద్గురు ఆదిశంకర చిత్రాన్ని 36 మంది లబ్ధ ప్రతిష్ఠులైన నటీనటులతో నిర్మించడం జరిగింది. ఆ చలనచిత్రం యొక్క టైటిల్ లోగోని గురువుగారు తమ శతవృద్ధులైన పండితులు స్క్రిప్ట్ ఆశాంతం చూసి అద్భుతంగా ఉందని జగద్గురువుల ఆశీస్సులు మాకు అందించారు. ఫిబ్రవరిలో మీ ముందుకు ఈ చిత్రాన్ని రిలీజ్ చేయడానికి తీసుకొస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు అండదండలు ఆకాంక్షిస్తున్నాను.